Pawan కళ్యాణ్ ప్రస్తుతం సైలెంట్ గా ఉన్నారా? ఆయన ఆల్రెడీ మొన్న ప్రకటన చేశారు, జిల్లాల టూరు ప్రారంభిస్తాం మేము కూడా, ప్రతి నియోజకవర్గంలోనూ ప్రతి జిల్లాలోనూ పర్యటన చేస్తామని చెప్పారు. అలాగే పిఠాపురంలో కూడా ఆ నెలలో రెండు వారాలు పిఠాపురంలోనే ఉంటాను అని కూడా చెప్పారు. తర్వాత ఓకే, అది షెడ్యూల్ అయితే చెప్పలేదు, త్వరలో అన్నారు. ఆ త్వరలో అనేది ఎప్పుడు అనేది అయితే క్లారిటీ లేదు. ఇప్పుడు మాత్రం ఈ జిల్లాల టూర్ ఎప్పటి నుంచి అనే చర్చ అయితే నడుస్తుంది. ఎందుకంటే ప్రస్తుతం నాగబాబు గారి పార్టీని లీడ్ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఆయన ఆ సినిమా షూటింగ్లో ఏదో ఉన్నారు అనేది. కాకపోతే ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలు చూసుకుంటే కూటమి ప్రభుత్వంలో మళ్ళీ విభేదాలు, ఈ లొకలొకలు ఏమన్నా చోటు చేసుకుంటున్నాయా అనే సంకేతాలు కూడా కనిపిస్తున్నాయి అనేది. అందుకే వాళ్ళ ప్రత్యర్థి ఇద్దరికి ప్రధాన ప్రత్యర్థి ఎవరంటే వైసీపీకి. కానీ కూటమిలో ఈ పక్షాల మధ్య మాత్రం ఈ వివాదాలు ఉంటే అది కూటమి వైసీపీకే లాభం చేకూర్చే అవకాశం ఉంటుంది కాబట్టి సైలెంట్ గా ఉన్నారు, కాస్త లో ప్రొఫైల్ గా ఉండాలి అని చెప్పి పార్టీ పెద్దలతో పాటు పార్టీ నాయకులు కూడా నిర్ణయించుకున్నారనేది. అందుకే Pawan కి బదులుగా ఇప్పుడు నాగబాబుని జనంలోకి పంపించడం జరిగిందా అనేది కూడా ఒక చర్చ. అలాగే ఆ నాగబాబు గారు మన పుంగనూరు వెళ్ళిన తర్వాత సభలో అక్కడ కూటమి ప్రభుత్వం గురించి గత ఎనిమిది నెలల్లో చేసిన అనేక కార్యక్రమాల గురించి హైలైట్ చేస్తూ మాట్లాడడం, పెద్దిరెడ్డి గారి మీద కొన్ని కీలక వ్యాఖ్యలు చేయడం, ఇవన్నీ చూసాం. అయితే మరోవైపు కూటమి ప్రభుత్వ విజయాలను కూడా ఏకరవు పడుతూ ముందుకు సాగాలి అనేది Janasena భావిస్తోంది. Pawan కళ్యాణ్ జనంలోకి వచ్చి ఎప్పుడు ఆయన వస్తారు అనేదంటే ఇంకా చెప్పలేకపోతున్నారు వాళ్ళు. కొంత సమయం తీసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. కానీ ఎంత సమయం తీసుకున్నా రేపు మార్చిలో మాత్రం ఆవిర్భావ దినోత్సవ సభలు గ్రాండ్ గా చేయాలి అని అనుకుంటున్న నేపథ్యంలో, అది కూడా పిఠాపురంలోనే చేయాలనుకుంటున్న నేపథ్యంలో ఖచ్చితంగా అక్కడికైతే వస్తారు. ఈ లోపు ఇక జిల్లా టూర్లు ఉంటాయా ఉండవా అంటే ఆ జిల్లా టూర్ ఎప్పుడు అనేది కూడా అప్పుడే చెప్తారు అనేది. అంటే ఆవిర్భావ దినోత్సవ రోజునే ఒక పార్టీకి సంబంధించి భవిష్యత్తుకు సంబంధించి దశ దిశ నిర్దేశించడంతో పాటు ఆ తేదీని కూడా ప్రకటించే అవకాశం ఉంది అనే సమాచారం.